మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి మీకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారం వారం ఈ వాక్యము మరి చూస్తూ వింటూ మరి దేవుని యొక్క మరి ఆత్మీయ దీవెనలు, ఆశీర్వాదములు, ఆత్మీయంగా ఎదుగుదలకు మీకెంతగానో ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. అవును, కడవరి జీవితంలో, కడవరి దినాల్లో జీవిస్తున్న మన జీవితములలో ఇంకా దేవునికి విరోధముగా ఉంటే, మనము దేవుని పేరు పెట్టుకున్నప్పటికీ, ఆయన పేరు పెట్టుకొని ఉన్నప్పటికీ ఆయన గిన మనం సేవించకపోతే, ఆయన మాటను మనము వినకపోతే, ఆయన యొక్క ఆజ్ఞలు గైకొనకపోతే, నీవు నేను మనం అందరము కూడా దేవుని యొక్క రెండో రాకడ వచ్చినప్పుడు విడవబడే గుంపులో ఉండిపోతాం. అందుకనే ఎవరి యొక్క హృదయాలు కడుక్కున్నారో, ఎవరి పాపం నుంచి వారు ప్రాయశ్చిత్తం పొంది ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పాపం నుంచి వారు పరిహారం పొంది ఉన్నారో వారందరూ కూడా ధన్యులు. ఈ సమయంలో మరి గడిచిన వారములలో మరి నక్షత్ర పైభాగము నుండి వర్తమానం అనే యొక్క అంశాన్ని మనం తీసుకొని మరి ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు అనేక విషయాలు మనకు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, అవును, ఆయన మాట్లాడే దేవుడు. ఆయన నీతో, నాతో, మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను మనల్ని బలపరచనై ఉంటూ ఉన్నాడు. సమయంలో మరి ఇక అనేక ప్రాంతముల నుండి ఈ వాక్యమును వింటున్న ప్రియ బిడ్డలు మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తూ ఉన్నారు. మీ వ్యక్తిగతంగాను మా ప్రార్థన టీం వారు మరి ప్రార్థన అంశంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ యొక్క అవసరతలన్నీ కూడా తీరుస్తాడు. తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. తప్పకుండా మీ మీ యొక్క అవసరతలన్నీ తీర్చబడతాయి. సమయంలో మనము చిన్న ప్రార్థన చేసుకొని ముందున్న భాగములకు వెళ్దాం. సకల ఆశ్రమునకు కారణభూతులైన మా ప్రియ పరలోక తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
సమయమందు నాయన నక్షత్రముల పై భాగముల నుండి వర్తమానముల అనేక కార్యక్రమంలో నాయన తండ్రి ప్రభు అంశ భాగములలో మీరు మాతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. కడవరి కాలంలో ఉంటున్న దేవుని యొక్క ప్రజలకి మూడు దూత వర్తమానముల ద్వారా అనేక విషయాలు తెలియచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన తండ్రి వాక్యం వింటున్న బిడ్డలందరినీ మా ప్రభువా వారి యొక్క ఆత్మీయ జీవితము మీలో స్థిరపరచబడి వర్ధిల్లినట్లుగా మీ కృప దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను మా ప్రభు స్పాన్సర్లను, దాతలను, అలాగే నాయన నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాయం పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రేమింటిన వారులారా, మనము నక్షత్రాల పైభాగము నుండి వర్తమానములనే అంశాన్ని తీసుకొని మరి గడిచిన వారమంతా కూడా దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ చేత మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అవును, ఆయన వాక్యము, ఆయనకి సత్యవాక్యము, మరి తేనె కంటే జుంటు తేనె దారాల కంటే మధురమైన ఆయన మాటలు వినటానికి మనము వేగిరపడుతూ వారమై ఉంటున్నాం, వేగిరపడవలసిన వారమై ఉంటున్నాం. మరి ముఖ్యముగా మరి దేవుడు తన యొక్క వర్తమానములు పంపించి తన యొక్క ప్రజలను ఏ రీతిగా నడిపించాలో, ఏ రీతిగా వాళ్ళు జీవించాలో, వారు ఈ భూమి మీద ఏ రీతిగా దేవుని యొక్క చిత్తాన్ని, ఉద్దేశాన్ని నెరవేర్చాలో దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా, ప్రవక్తల ద్వారా దేవుడు తన యొక్క వర్తమానమును అందిస్తూ వచ్చాడు. అవును, ఎప్పుడైతే మానవుడు పాపములో పడిపోయాడో, పాపానికి వెళ్ళిపోయాడో, దేవుడు తిరిగి ఆ పాపైన మనిషిని అలాగే నశించిపో, పాపంలో చనిపో, పాపానికి నువ్వు నాశనమైపో అని దేవుడు విడిచిపెట్టలేదు. దేవుని యొక్క ప్రేమ నీ మీద, నా మీద, సర్వ మానవాళి మీద దేవుని యొక్క ప్రేమ ఎంతో ఉన్నది. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనము, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమ పాపము చేసిన మనిషి తన పాపానికి వచ్చే జీవితం మరణమే, ఇంక చనిపోవాల్సిందే, నశించిపోవాల్సిందే. ఆ సాతానికి ఏదైతే ఆ నేను నియమించాడో దేవుడు, ఆ మరణము, ఆ యొక్క నిత్య మరణం ఏదైతే ఉందో దాన్ని వెళ్ళిపోవాల్సిందే మానవుడు. కానీ దేవుని యొక్క ప్రేమ అడ్డుపడింది. దేవుని స్తోత్రం. ఆయన ప్రేమ మనం నశించిపోవటము ఇష్టం లేక ఆయన ప్రేమ అడ్డుపడింది. తండ్రి దగ్గర, సృష్టికర్త దేవుని దగ్గర, మరి లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారు, ఇదిగో నేను వాళ్ళని ప్రేమను చూపించి నేను రక్షిస్తానని చెప్పేసి తండ్రి దగ్గర సెలవు తీసుకున్నాడు.
అందుకని దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునియందు విశ్వాసముంచుట ద్వారా నిత్య జీవాన్ని పొందుతారు, నిత్య మరణానికి పోయి నిత్య జీవానికి వారసులు అవుతారని దేవుడు తన యొక్క ప్రేమ వర్తమానాన్ని పంపించాడు. మామూలుగా అయితే మనిషి తన యొక్క అపరాధముల చేత పాపము చేత ఏమైపోవాలంటే ఇంక చచ్చిపోవాల్సిందే. ఎఫెసీ పత్రిక అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ రెండో అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు మొదటి వచనంలో, అపరాధములు మీ అపరాధముల చేతును పాపముల చేతును మీరు చచ్చిన వారే ఉండగా క్రీస్తుతో కూడా మిమ్మల్ని బ్రతికించెను. అంటే మనం చేసిన దోషములు, మనము చేసే అపరాధములు మనం భరించలేనంతవి, మనము మోయలేనంతవి. అవును, కనుక మనం అపరాధము చేశాము. అపరాధం మనం ఏం చేశామండి? జన్మతో మనం పాపులమయ్యాము. ఎందుకు జన్మతో పాపులయ్యాము అంటే మన యొక్క పితరులైన ఆదామవ్వలు, ఆదిమ దంపతులైన మరి ఆదామవ్వలు పాపము చేశారు, దేవుని యొక్క ఆజ్ఞను మీరారు. అందుకని రోమాపత్రికలు ఐదు పన్నెండులు అంటాడు, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించునో మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. చూసారా? ఒక మనుషుని ద్వారా పాపము, ఒక మనుషుని ద్వారా శాపము, ఒక మనిషి ద్వారా మరణము, ఒక మనిషిని ద్వారా అతిక్రమము, ఒక మనిషిని ద్వారా దేవునికి వ్యతిరేకముగా చేయటం వలన ఆ యొక్క ఒక్క మనిషిని ద్వారా మనమందరము కూడా మన జన్మత పాపులమయ్యాము, కర్మత పాపులయ్యాము. అందుకనే దావీదు కీర్తన యాభై ఒకటో దావీదు కీర్తనలో అంటున్నాడు ఐదో వచనంలో, దేవా నేను నా తల్లి నా గర్భంలో పాపములో నేను పుట్టినవాడును, నా తల్లి గర్భములో నేను పాపములను జన్మించిన వాడును, పాపమును నా తల్లి నన్ను గర్భము ధరించింది, నేను పుట్టటమే జన్మతో పాపిని అని దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను పాపములో పుట్టినవాడును, పాపములు నా తల్లి నన్ను గర్భము ధరించెనని చెప్పి దేవునికి వేడుకుంటూ ఉన్నాడు. మనం జన్మతో పాపులము. ఈ పుట్టి పెరిగి ఇప్పుడు దాకా ఎవరికి దుర్మార్గం చేయకపోవచ్చు, ఎవరిని చంపకపోవచ్చు, ఎవరిని నువ్వు పాడు చేయకపోవచ్చు, ఎవరికి నువ్వు అన్యాయం చేయకపోవచ్చు, కానీ ఈ భూమి మీద నువ్వు జన్మించావే అది జన్మ పాపము. తల్లి గర్భంలో పుట్టి వచ్చావే అది పాపము. ఎందుకంటే మన పితరులు చేశారు పాపము, వాళ్ళ పిల్లలైన మనందరికీ ఆ పాపము సంప్రాప్తమైంది. తిరిగి దేవుడు ఆ పాపము నుంచి విడిపిస్తాడు. ఏదైతే ఆ పాపము యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయంలో రెండవ వచనంలో చెప్పిన ప్రకారంగా మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డు గోడగా నిలిచింది. మీ దేవుని యొక్క ముఖము మీ దోషములు మీ పాపములు ఆయన ముఖమును మరుగు చేసింది చూడకుండా.
అవునండి, ఏదైతే చూడకుండా మరుగు చేయబడిందో, మన దోషములు మన అపరాధములు ఏదైతే దేవునికి చూడకుండా మరి మూయబడిందో, కప్పబడిందో, తిరిగి దేవుడు ఆ పాపము నుండి మనల్ని విడిపించడానికి దేవుడు ఒక ఉన్నతమైన మార్గాన్ని చూపించాడు. మన దోషములు మనం భరించలేనవి, మన పాపములు మనం మోయలేనంతవి. అయితే మన శక్తి చాలదు ఆ పాపాన్ని భరించడానికి. అందుకని మనందరి పాపములను మోయటానికి, భరించటానికి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు వచ్చారు. ఆయన మన పితరులు పాపం పోవాలంటే పాప పరిహారార్థ బలులు అర్పించాల దేవునికి. ఏదైతే బలులు అర్పించాలో ఆ బలులు అర్పించే క్రమములలో ఏటేటా గొర్రెపిల్లని తీసుకొచ్చి బలి ఇవ్వాలా. ఇప్పుడు బాప్తిస్మమిచ్చే యోహాను బాప్తిస్మమిచ్చే యోహాను అరణ్యంలో కేకలు పెడుతున్నాడు. అక్కడికి యేసుక్రీస్తు వారు నడిచి వెళుతున్నాడు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఎవరయ్యా ఇతను? లోక పాపములని తన భుజముల మీద మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. దేవుడు పుట్టినప్పుడే, ఆయన పెరిగి ముప్పై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు యోహాను గారు చెప్తున్నాడు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని. ఆయన పుట్టక ముందే, ఈ లోకంలో మానవుని రక్షించడానికి రాకముందే ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా గ్రంథం ఏడో తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములో చూస్తే అక్కడ దేవుడు ముందుగానే చెప్పాడు, ఆయన భుజముల మీద రాజ్య భారం ఉండునని, ఈ లోక భారములు పాప భారములన్నీ ఆయన భుజం మీద ఉంటుందని దేవుడు చెప్పాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటూ నీవు నేను, నువ్వు ఎక్కడున్నావు, మనం ఎక్కడున్నాం? ఆయన ఆజ్ఞక అవిధేయతలో ఉన్నామా? ఆయన ఆజ్ఞలకు విధేయతలో ఉన్నామా? నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలు గైకొంటాడు, నన్ను నమ్మినవాడు నా ఆజ్ఞలు గైకొంటాడు. ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచారో ఇంకా వాళ్ళు పాపము జోలి వెళ్ళరు అని యేసు ప్రభువారు చెప్పాడు. అందుకనే దేవుడు పాపమును ద్వేషించాడు, కానీ పాపినైన నిన్ను నన్ను ఆయన ప్రేమించాడు. ఆయన చేర తీశాడు, ఆయన దగ్గర తీశాడు, మన కొరకు తన ప్రాణమును పెట్టాడు.
కాపరి ఎందుకు వస్తాడు? యోహాను సువార్త పదో అధ్యాయంలో చూస్తే కాపరి ఎందుకు వచ్చాడు? జీవము ఇవ్వటానికి. ఆ జీవము సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చాడు. ఆ సమృద్ధమైన జీవము క్రీస్తులో ఉన్నది. నిత్య జీవము క్రీస్తులో ఉన్నది. ఆయన నమ్ముట ద్వారా, ఆయన ఆజ్ఞలను పాటించడం ద్వారా ఉన్నది. మనకి లూకా యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఆఖరు వచనంలో చూస్తే ఆయన ఆజ్ఞలు నిత్య జీవమని నేను ఎరుగుదును. మనకి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చూస్తే నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడని చెప్పేసి మాట. ఈ నిత్య జీవానికి వారసులు చేయటానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ భూగ్రహం మీద దేవుడు ఆయన బిడ్డలతో మాట్లాడే మరొక మార్గాన్ని స్థిరపరిచాడు. అదేంటి? ఆయన నడిపించే విధానము, బోధించే మార్గము, ఆయన ప్రణాళికలు బయలుపరిచాడండి. ఆయన స్త్రీ పురుషులను ఎన్నుకొని ఆయనకు నమ్మకమైన సమాచారం అందించేవారుగా నుండి మానవాళికి ఆయన ప్రేమను గురించి, ప్రణాళికను గురించి మాట్లాడుటకు ఎన్నుకున్నాడు. వారిలో ఎవరున్నారు? వారిలో మోసే ఉన్నాడు, మిరియాము ఉన్నది, సాముయేలు ఉన్నాడు, ఎలీషా ఉన్నారు, దెబోరా ఉన్నది, యేషయా మరియు యిర్మీయాను, ఇంకా మరి కొందరు కొందరు ప్రవక్తలు, భక్తులు, ప్రవక్తలు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రేమగల దేవుడు ఆయన మాట్లాడతాడు. ఆయన తన మాటల ద్వారా తన యొక్క ప్రణాళికను, తన యొక్క ఉద్దేశాన్ని, తన మార్గమును, తన యొక్క కృపను తెలియపరచడానికి ఈ భూమండలం మీద దేవుడు తన ప్రణాళికను తెలియచేయటానికి, తాను అందించే వర్తమానము ప్రజలకి చెప్పటానికి కొంతమంది ప్రవక్తలను, స్త్రీ పురుషులను ఆయన ఎన్నుకున్నాడండి. దేవునికి స్తోత్రం. ఆయన తన వర్తమానమును ప్రజలకు అందించడానికి ఆయన కొంతమంది ప్రవక్తలను, ప్రవక్తలను ఆయన ఎన్నుకున్నాడు. వారిలో మంచి మంచి భక్తులు ఉన్నారు. మోసే ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు, దెబోరా ఉన్నారు, యిర్మీయా ఉన్నారు, ఎందరో ప్రవక్తలు ఉన్నారు. చిన్న ప్రవక్తలు ఉన్నారు, పెద్ద ప్రవక్తలు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, మిరియాం ఉన్నది. అనేకమైన భక్తులు దేవుడు తన యొక్క మార్గాన్ని ప్రజలకి తెలియపరుస్తాడు. ప్రజలకి తన యొక్క వర్తమానమును అందించటానికి, తన ప్రేమ వర్తమానమును ప్రజలకి తెలియపరచటానికి ఆ దేవాది దేవుడు తన భక్తులను, తన బిడ్డలను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రోజున నిన్ను నన్ను కూడా దేవుడు తన యొక్క వర్తమానమును అందించటానికే, ఈ లోకానికి తన యొక్క వర్తమానాన్ని తెలియపరచడానికి దేవుడు తన బిడ్డలుగా, తన సేవకులుగా, తన సేవకురాలుగా, తన ప్రవక్తలుగా, తన ప్రవక్తనిగా దేవుడు నిన్ను నన్ను మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ప్రవచన వాక్యమును చెప్పటానికి, లోకములో ఈ ప్ర యొక్క ప్రవచన పాఠములో ఇతరులకు చెప్పటానికి దేవుడు ప్రత్యేకించి లోకము నుండి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. వాళ్ళలో ఇప్పుడు మంచి ప్రవక్తలు మనం చూసాము. ఈ రోజున నువ్వు కూడా దైవజనుడివే. నువ్వు దేవుని యొక్క వర్తమానం అందిస్తున్నావు అంటే నువ్వు కూడా దేవుని యొక్క ప్రవక్తవే. అయితే దేవుని కొరకై ప్రవక్తలు ప్రవక్తలు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఇలాగు చెప్పుచున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను గురించి జాగ్రత్త తీసుకుంటున్నాను, నీకు సహాయము చేయుటకు ఉద్దేశం కలిగి ఉన్నాను. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ పట్ల ఆయన జాగ్రత్త తీసుకుంటున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. అవును, దేవుడు తన యొక్క ప్రజలను తన సేవకుల ద్వారా వర్తమానమును అందించి ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు దా నా దగ్గర నుండి నువ్వు వెళ్ళిపోయావు, పాపములో పడిపోయావు, లోకములో కలిసిపోయావు, లోకపు యొక్క ఆచారాలు సిద్ధాంతాలు వెళ్ళిపోయావు, పాపపు యొక్క మార్గాన్ని నువ్వు ఎంచుకొని వెళ్ళిపోయావు. కానీ నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను, నిన్ను గురించి నేను జాగ్రత్త, నీకు సహాయము చేస్తాను అంటూ ఉన్నాడు. ప్రేమ, తన యొక్క ప్రేమ, దేవుడు తన యొక్క ప్రేమ తత్వాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. నువ్వు పాపంలో పడిపోయావు, మరణానికి లోనైపోయావు, నువ్వు చేసిన దోషములు అది మరణ మరణకరమైనదే, కానీ నేను నిన్ను ఆ మరణము నుండి తప్పిస్తాను. నిన్ను నేను ప్రేమించి ఆ ప్రేమ కనుపరచుట ద్వారా నిన్ను ఆ మరణ శిక్ష నుంచి తొలగిస్తానంటున్నాడు. దేవుడు ఎంత ప్రేమ గలవాడు. మనకి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పదిహేను అధ్యాయంలో యేసుప్రభు వారు చెప్పిన ఉపమానంలో తప్పిపోయిన కుమారుడు గురించి. తప్పిపోయిన కుమారుడండి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరకు వచ్చి తన ఆస్తిని తన భాగమునంతా తీసుకున్నాడు.
తండ్రితో ఉండాల ఉండటానికి ఇష్టపడట్లా, తండ్రి యొక్క ఆలోచనలు నడవటానికి ఇష్టపడట్లేదు. కానీ ఏం చేస్తున్నాడో తెలుసా? తన ఆస్తినంతా కూడా అమ్మేసి ఆ డబ్బుల మూట కట్టుకొని తండ్రి నుంచి దూరముగా వెళ్ళిపోయాడు, దూర దేశం వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే తన దగ్గర డబ్బు ఉన్నదో అప్పుడు స్నేహితులు దగ్గరకు వచ్చేశారు. ఎప్పుడు లేని స్నేహ బంధాలు దగ్గరకు వచ్చేసినాయి. అవును, బెల్లము దగ్గర ఈగలు ఏం చేస్తాయంటే మొత్తం వచ్చి వాలుతాయి. అవును, అలాగా ఆ యొక్క ధనం ఉన్నంతసేపు అనేకమైన చెడు దుర్వ్యాపారి వలన తన ఆస్తినంతా కూడా పాడు చేసుకున్నాడు. కొద్ది సంవత్సరాలకి, కొద్ది కాలానికే అంతా కూడా పోగొట్టుకున్నాడు. కొంతకాలానికి ఆ దేశంలో, తను ఉంటున్న దూరదేశంలో కరువు వచ్చేసింది, ఆహారం దొరకట్లా. సరే, ఒక పందులు కాపురి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను నీ పందులు మేపుతాను అని చెప్పేసి పని కుదుర్చుకున్నాడు. ఆ యజమాని దగ్గరికి వెళ్ళి ఆ పందులైనా మేపుతాను, అయితే నాకు కొంచెం ఆహారం పెట్టమని చెప్పేసి. కానీ ఆ పందులు తినే పొట్టు కూడా దొరకలేని పరిస్థితి. అప్పుడు తన తండ్రి గుర్తు చేసుకున్నాడు, నా తండ్రి ఇంట అనేకమైన పనివారు ఉన్నారు, వారికి సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. నేను ఈ యొక్క దేశం కాని దేశంలో, దూర దేశంలో నేను ఎందుకు ఆకలితో నేను ఇక్కడ చావాలి, కనుక నేను నా తండ్రి దగ్గర వెళ్తానని చెప్పేసి. అయితే బుద్ధి వచ్చినప్పుడు ఆ తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు. ఏ తండ్రి అయినా ఆస్తంతా తీసుకొని తండ్రి మాట వినకుండా కొడుకు తండ్రిని లెక్క చేయకుండా తన ఆస్తినంతా తీసుకెళ్ళిపోయి తన ఇష్టానుసారంగా తిరిగి తిని త్రాగి చెడు దుర్వ వ్యాపారం వలన పాడు చేసుకొని వస్తే ఏ తండ్రి అయినా దగ్గర రానిస్తాడా? ఎందుకంటే మిగతా కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆస్తులు ఇవ్వాలి కదా. ఉన్న ఆస్తి అంతా తన వాటంతా తీసుకొని పోయినప్పుడు ఇంకెక్కడ ఉంది వాట? ఎక్కడుంది తనకి స్వాస్థ్యము? ఎక్కడుంది తనకి భాగము? అంతా పాడు చేసుకున్నాడు కదా. ఏ తండ్రి కూడా దగ్గర రానేడు. కానీ మన పరమ తండ్రి, మన ప్రభువారు ఎప్పుడైతే ఆ కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయాడో ప్రతిరోజు ఆ యొక్క వెళ్ళిన మార్గాన్ని చూస్తూ ఉన్నాడు. ఒకరోజు రాన వచ్చాడు, బక్క చిక్కిపోయాడు, నీళ్లు లేక ఆహారం లేక ఎన్నో వందల మైళ్ళ కిలోమీటర్ దూరం నడిచి వచ్చి మొత్తం రూపురేఖలు మారిపోయింది.
అయినా తండ్రి గుర్తుపట్టేశాడు కొడుకుని. పోయి కౌగిలించుకున్నాడు, స్నానం చేపించాడు, మంచి ఖరీదైన వస్త్రాలు బట్టలు తొడిగించాడు, కాళ్ళకు మంచి చెప్పులు తొడిగించాడు, చేతికి ఉంగరము తొడిగించాడు. అంతేనా? అంతతో ఆగాడు తండ్రి? ఊరు ఊరిని పిలిపించి పెద్ద విందును చేయించాడు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. ఇంట్లో ఇంకా కొడుకున్నాడు, పెద్ద కొడుకు. ఆయన అంటున్నాడు, తండ్రి నేను ఏనాడైనా నా స్నేహితులతో మరి ఒక పార్టీ చేసుకోవటానికి ఒక మేక పిల్ల నేను ఇవ్వలేదే. ఈ నీ కొడుకు నా తమ్ముడు ఆ తన ఆస్తంతా తీసుకొని పోయి అంతా పాడు చేసుకొని అంతా తన ఇష్టానుసారంగా జీవించి ఖర్చు చేసుకొని వస్తే వానికి ఇంత పెద్ద పండుగ చేస్తున్నావేమిటి అని అడుగుతున్నాడు. ఎవరైనా అడుగుతారు. కానీ తండ్రి ప్రేమ, తండ్రి కష్టపడి సంపాదించిన తన రాజ్యము, తన సంపాదన తండ్రి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాడు, చనిపోయి తిరిగి లేచాడు, తిరిగి వచ్చాడు అని చెప్పేసి, ఒక్క మేకపోతే ఏంటి, నా ఆస్తి అంతా నీదే కదా, మొత్తము తీసుకో. అవును ప్రియమైన వారులారా, మనమందరము తప్పిపోయిన కుమారుడు అని, నీవు నేను మనమందరము కూడా తప్పిపోయిన గొర్రె వలె ఉన్నాం. మందని విడిచాం, సత్యాన్ని విడిచిపెట్టాం, ఆ పరమ కాపరిని విడిచిపెట్టేశాం. ఆయనే నా కాపరి, యేసుక్రీస్తు వారు మంచి కాపరి, ఆ పరమ తండ్రి ప్రధాన కాపరి, ఆయనే గొర్రెల గొప్ప కాపరి. ఆయన్ని విడిచిపెట్టేశాం మనం, ఆయన మరిచిపెట్టేశాం మనం, ఆయన నుంచి మనం దూరంగా వెళ్ళిపోయాం. అందుకని ఆయన అంటాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంతగా ప్రేమిస్తావయ్యా దేవుడా, నువ్వు ఎంతగా నిన్ను ప్రేమిస్తావు? ఎంతకంటే ప్రాణము పెట్టునంతగా. అవును, తన స్నేహితుడి కొరకు ప్రాణం పెట్టువాడి కంటే గొప్పవాడు ఎవడు లేడు. యేసుక్రీస్తు వారు మన విశ్వాసులు తండ్రి అయిన అబ్రహామును దేవుడు చెప్పాడు, నువ్వు నా స్నేహితుడువు, అందుకనే నేను ఏది చేయాలనుకున్నా, ఏది చేయబోతున్నా నేను నీకు చెప్తున్నాను, ఎందుకంటే అబ్రహాం నువ్వు నా స్నేహితుడువు. యేసుక్రీస్తు వారు మనకి మంచి స్నేహితుడు. ఈ లోక స్నేహితులు మనకి ఎలా ఉంటారో మనకు తెలియదు, ఎప్పుడు ఎలా మారిపోతారో తెలియదు. యేసుక్రీస్తు వారు ఆయన మంచి స్నేహితుడు నీకు నాకు. ఆయన అంటాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఆయన ప్రేమకు అవధులు లేవు, ఆయన ప్రేమకు పరిమితి లేదు. ఈ లోక ప్రేమలన్నీ తరిగిపోతాయి, ఈ లోక ప్రేమలన్నీ కరిగిపోతాయి, ఈ లోక ప్రేమలన్నీ ఆరిపోతాయి. తల్లిదండ్రుల ప్రేమ గతించిపోతాయి, అన్నదమ్ముల ప్రేమ తరిగిపోతాయి, స్నేహితుల ప్రేమ ఆరిపోతాయి. కొద్ది రోజులు వెలుగుతుంది దీపంలాగా ఆరిపోతుంది. భార్యాభర్తల ప్రేమ వాడిపోతుంది ఒక రోజున, రాలిపోతుంది ఒక రోజున. కానీ యేసుక్రీస్తు వారు కలువరి ప్రేమ, ఆ కలువరి ప్రేమ కడ వరకు, చివరి వరకు, అంతము వరకు, నీ ప్రాణం పోయేంత వరకు, నువ్వు ముసలివాడై నీకు ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడేది ఆయన ప్రేమ. ఆయన ప్రేమను నువ్వు ఆస్వాదిస్తావా? ఆయన అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను గురించి నేను జాగ్రత్త పడుతున్నాను, నీకు నేను సహాయము చేస్తాను అంటున్నాడు దేవుడు. అవును, యాకోబు దేవుడు ఎవరికి సహాయుడగును? ఆయన నిన్ను నన్ను మనల్ని మన పట్ల ఆయన ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు, నిద్రపోడు. ఆయన నిన్ను నన్ను కాపాడటానికి, నీ కుటుంబాన్ని కాపాడటానికి, నీ బిడ్డలను కాపాడటానికి ఆయన కొనుకక నిద్రపోక ఆయన దివారాత్రులు మన కొరకే ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన చనిపోయి మన పాపాల కొరకు సిలువలో చనిపోయి తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని నీ కొరకు నా కొరకు తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నా బిడ్డలు ఎక్కడ తొలగిపోతారో, నా బిడ్డలు ఎక్కడ కష్టపడుతున్నారో, నా బిడ్డలు ఎక్కడ వ్యాధులు పడుతున్నారో వారి కొరకు మన కొరకు ఆ యొక్క పరలోకములో ఆ తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడండి. మన కొరకు ఆయన తండ్రిని వేడుకుంటున్నాడు, నా కుమారుడు నా కుమార్తె కొరకు అని చెప్పేసి. అవును, ఆయన ప్రేమను నువ్వు రుచి చూస్తే, ఆయన యొక్క మహిమను నువ్వు చూస్తే, ఇదిగో ఆయన యొక్క సేవకుల ద్వారా ఈ వర్తమానాన్ని అందిస్తూ ఉన్నాడు. తన యొక్క గ్రంథ వర్తమానాన్ని, తన పరలోక రాజ్య వర్తమానాన్ని, నిత్యరాజ్య వర్తమానాన్ని దేవుడు తన ఆఖరి తన సేవకుల ద్వారా అందిస్తూ ఉన్నాడు. విని అశ్రద్ధ చేయొద్దు, విని ఈ చెవుతో విని ఈ చెవుతో విడిచిపెట్టొద్దు సుమా. ఇది మిక్కలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము, ఇదే ప్రభు దినము. ఈ దినం పోతే రేపు రాకపోవచ్చు. ఈ వాక్యం వింటూ నీవు ఒక్కసారి నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తావా? ప్రభువా, నేను పాపిని నాయన, నా పాపములను క్షమించు. నీ సేవకుల ద్వారా, నీ ప్రవక్తల ద్వారా, నీ ప్రవక్తల ద్వారా ఈ వర్తమానం నాకు అందించావు ప్రభువా.
అని ఒక్కసారి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఆకాశమును భూమిని సముద్రమును జలధారులను కలుగు చేసిన సృష్టికర్తమైన మా దేవా, మీకు వందనాలు. మీ సేవకులు నిలబెట్టి ప్రభువా మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. అవును ప్రభువా, మీరు మాట్లాడారు ఆదిలో, తర్వాత ప్రవక్తల ద్వారా మాట్లాడారు, ప్రవక్తల ద్వారా మాట్లాడారు, ఎంతోమంది భక్తుల ద్వారా మాట్లాడారు. ఈ కడవరి కాలంలో మీ సేవకుల ద్వారా మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. పాపులైన మమ్మల్ని మా పాపాలను క్షమించండి, మీ బిడ్డలుగా తీర్చిదిద్దమని, మీ ప్రేమకు మేము నాయన తన మీ ప్రేమను పొందుకొని, అయ్యా మీ జీవాన్ని పొందుకొని, అయ్యా మీ పా మీరిచ్చే పాప క్షమాపణ పొందుకొని నిత్య రాజ్యానికి సిద్ధపట్టుకుని మీ కృప దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించి ఇప్పుడు దాకా మీరు నిలబెట్టి మీ దేని సేవకు నిలబెట్టి మీరు మాట్లాడేందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రతి వారి అవసరం అక్కర్లు తీర్చమని, స్వస్థ దయచేయమని యేసు క్రీస్తు పుణ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.